కాకినాడ జిల్లా జగ్గంపేటలో సోమవారం సాయంత్రం భారతీయ ధర్మ పరిషత్ సనాతన ధర్మ పరిరక్షణ కోసం పూజ్య స్వామీజీలతో పాదయాత్ర నిర్వహించారు. జగ్గంపేటలోని సోమాలమ్మ తల్లి ఆలయం వద్ద నుంచి కొంగల రావి చెట్టు వద్ద ఉన్న లయన్స్ క్లబ్ వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం భారతీయ ధర్మ పరిషత్ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా జాతీయ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులు కృష్ణ చరణానంద భారతీ స్వామి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోవుల సంరక్షణ కేంద్రాలు జిల్లాల వారీగా ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. రాష్ట్రంలోని ప్రతి దేవాలయానికి తిరుమల ప్రసాదం అందించే విధంగా చేయాలని టీటీడీ చైర్మన్ను త్వరలో కలిసి వినతి పత్రం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, బీజేపీ నాయకులు తోట సర్వరాయుడు, భారతీయ ధర్మ పరిషత్ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు పొడుగు వెంకట సత్యనారాయణ, ప్రసాదాచార్యులు స్కంద దేవానందగిరి స్వాములు, బీడీపీ కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ శ్రీ అభినంద స్వామి వారు, శ్రీ శ్రీ మాతా విద్యానందగిరి, హిందూ ధర్మ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈ రోజున భారతీయ ధర్మ పరిషత్ జాతీయ కార్యవర్గ సమావేశంలో మేము ప్రతిపాదించినటువంటి ఐదు అంశాలను ప్రభుత్వానికి, హిందూ ధర్మ నడిపించేటువంటి హిందూ బంధువులకు ఈ విషయాలు తెలియజేస్తూ, అతి ముఖ్యంగా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలలో జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను భారతదేశం తప్పనిసరిగా ఖండించాలి. దీనిపై ఒక చర్యలు చేపట్టే కారణం ఎందుకయ్యా అంటే, భారతదేశానికి విశ్వగురు అనే పేరు ఉంది. ఈ రోజున ప్రపంచ దేశాలలో ఏ సమస్య వచ్చినా సరే భారతదేశం యొక్క మాటను, వారి సలహాను స్వీకరిస్తున్నట్లుగా ఈ రోజున హిందువులపై దాడిని తప్పనిసరిగా అందరూ ఖండించాలి. దీని మీద సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. మొన్న పాదయాత్ర చేపట్టబోతున్నాం. అదేవిధంగా దేశవాళీ గోసేవలు గోశాలలు నిర్మించాలని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారిని, చైర్మన్ గారిని కూడా మేము త్వరలో కలవబోతున్నాం. ఈ విషయాన్ని కూడా హిందూ బంధువులందరికీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
గోవుల గురించి, గోశాలల గురించి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి చేసే లడ్డూ ప్రసాదం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి గోశాల నిర్మించి గోశాల నుంచి ఆవు నెయ్యితోని ప్రసాదం చేయాలని చెప్పేసి ముఖ్య ఎజెండాగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే గోవుని.
అలాగే ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ రోజైతే లడ్డూల్లో అవినీతి జరిగింది, అక్రమాలకు పాల్పడ్డారని తెలిసిన వెంటనే ఒక రాజకీయ పార్టీలా కూడా స్పందించకుండా, నేను హిందూలో పుట్టాను కాబట్టి హిందూ సాంప్రదాయాన్ని నేను కాపాడాలి కాబట్టి నేను ముందుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని విమర్శలు వచ్చినా సరే సనాతన ధర్మాన్ని కాపాడండి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులకి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఈరోజు ఆ రోజు ఆయన పదకొండు రోజులు దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో మేము కూడా పదకొండు రోజులు ఇక్కడ దీక్షలు చేయడం జరిగింది. అలాగే మనం ఎవరైతే ఆయన ఒక మాటతో ఈరోజు రాష్ట్రంలో హిందువులు స్పందిస్తారో అలాంటి వ్యక్తిని ఈరోజు మనం హిందువుగా పెట్టుకోవడం, అలాగే దేశం కూడా స్పందించింది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు. ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి చెప్పడంతో ఈరోజు ప్రతి హిందువు కూడా ముందుకొచ్చి గోమాతను కాపాడుకోవాలి. గోమాతతో గోమాతను కాపాడుకున్నప్పుడే ఈరోజు మన దేశం సు సుభిక్షంగా ఉంటుందని చెప్పి హిందూ హిందువుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం మన పీఠాధిపతులు
చెప్పి బాధ్యత కూడా మన పీఠాధిపతులు, మన హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి నేను కోరుకుంటున్నాను.